కర్నూలు బుద్ధా పిరమిడ్ ధ్యాన కేంద్రం స్థాపకులు మరియు ఆంధ్రప్రదేశ్లోని వివిధ పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీస్ వ్యవస్థాపకులైన శ్రీ సుభాష్ పత్రి గారు పంతొమ్మిది వందల తొంభై ఏడు జూలై ముప్పై ఒకటవ తేదీన తిరుపతి పట్టణం విచ్చేసిన సందర్భముగా తిరుపతి స్పిరిచువల్ సొసైటీ వారి ఆహ్వానం. ఈరోజు ప్రత్యేకంగా పతంజలి మహర్షి వారి అష్టాంగ రాజయోగం గురించి విశేషంగా వివరించ వారిని ప్రార్థిస్తున్నాము. శ్రీ సుభాష్ పత్రి గారు.
తప్పకుండా కేశవరాజు గారు, ఈరోజు మనం పతంజలి మహర్షి వారి అష్టాంగ రాజయోగ మార్గం గురించి క్షుణ్ణంగా తెలుసుకుందాం.
రాజయోగం గురించి మనం మాట్లాడుకునే ముందర అసలు యోగం గురించి కొద్దిగా తెలుసుకుందాం. యోగము అంటే కలయిక, యుంజతే ఇది యోగ అన్నారు. కనుక దేన్ని ఏదైనా కలిస్తే అది యోగము, యోగానికి సంకేతము. మనిషి మనిషి కలిస్తే సెక్స్ అన్నారు. ఒక జీవితాంతం కలిసి ఉంటే ఆడమగ పెళ్ళి అన్నారు, సంసారం అన్నారు, సంసార యోగం. అలాగే యోగం అనేది సుఖానికి దారి, తద్విరుద్ధమైన వియోగమే దుఃఖానికి దారి. కనుక యోగం అంటే అది సుఖానికి దారి అని మనం తెలుసుకోవాలి. యోగం లేకపోతే అక్కడ వియోగము, అదే దుఃఖానికి దారి. యోగాల్లో చాలా రకాల యోగాలు ఉన్నాయి. ఉదాహరణకు హఠయోగం తీసుకుందాం. హఠయోగం అంటే మన భౌతిక శరీరంతో మనం ఏకమై ఉండడం. అనేక రకాల ఆసనాల్లో, ముద్రల్లో, హఠయోగ ప్రాణాయామ రీతుల్లో మన శరీరంతో మనం ఏకమై ఉండడమే హఠయోగం అంటారు. దానివల్ల ఎన్నో లాభాలు శరీరానికి చేకూరుతాయి. శరీరం సుఖంగా ఆరోగ్యవంతంగా ఉంటుంది. అలాగే కర్మయోగం అంటే మనం చేసే కర్మల్లో, మనం చేసే కర్మలతో మనం పూర్తిగా ఏకమై ఉండడం. స్టూడెంట్ చదువుకుంటున్నప్పుడు ఆ చదువులో, వంట చేసేటప్పుడు వంట చేసే విధానంతో, తినేటప్పుడు ఆ తినే ప్రక్రియతో, నడిచేటప్పుడు నడిచే ప్రక్రియతో, ఈ విధంగా మనం చేసే ఆ క్రియలతో కర్మలతో పూర్తిగా లీనమై అందులో ఉండడమే అదే కర్మయోగం అన్నారు. యోగ కర్మసు కౌశలం అని చెప్పేసి కృష్ణ పరమాత్మ కూడా అన్నారు. కనుక చేసే కర్మల్లో పూర్తి కౌశల్యం చూపించడమే మరి కర్మయోగం. అలాగే నాదయోగం ఉంది. నాదయోగం అంటే చక్కటి సంగీతంతో మనం ఏకమైపోవడం, ఆ రస స్వాదంలో మనం లీనమైపోవడం, అదే నాదయోగం. అలాగే జ్ఞానయోగం అంటే మహత్తరమైన పుస్తకాల్లో ఉండే జ్ఞానంతో మనం ఏకమై ఉండడం. ఒక పుస్తకం చదువుతున్నాం అనుకోండి, భగవద్గీత కానీ పతంజలి యోగా సూత్రాలు కానీ, ఏదైనా కానీ, కెమిస్ట్రీ కానీ, బాటనీ పుస్తకం కానీ, అందులో ఉన్న జ్ఞానంతో మనం పూర్తిగా సమ్మిళితమై ఉన్నప్పుడు అదే జ్ఞానయోగం. అంటే జ్ఞానంతో ఏకం కావడం, మన శరీరంతో ఏకం కావడము హఠయోగము, మనం చేసే కర్మలతో ఏకమై ఉండడము కర్మయోగము, జ్ఞానంతో నాలెడ్జ్తో ఏకమై ఉండడం జ్ఞానయోగం, సంగీతం చక్కటి సంగీత సుధారసంతో ఏకమై ఉండడం నాదయోగం. అలాగే మరి భక్తి యోగం ఉందనుకోండి, సకల చరాచర సృష్టితో ఏకమై ఉండిపోవడమే భక్తి. నేను నాది అనేది తీసివేసేసినప్పుడు ఆటోమేటిక్గా సకల చరాచర సృష్టితో అదే నేనుగా, నేనే అదిగా ఉండే ఆ స్థితే అది భక్తి యోగం. అది మనిషి యొక్క చరమ దశ. ఏమండి, అది రావాలంటే మరి మిగతా యోగాలు క్రమక్రమంగా సాధన చేసి అందులో సిద్ధహస్తులు అయినప్పుడే ఆ అపారమైన నేను లేను, I am everything, అంతా నేనే అన్న ఆ భక్తి స్వరూపం తెలుస్తుంది మనకి. దాన్ని భక్తి యోగం అంటాం. అంతేగాని భక్తి యోగం అంటే గుడిలో గంటతో గంట కొట్టుకుంటూ హారతిస్తూ దాంతో ఏకమై ఉండడం అది భక్తి యోగం కాదు. ఏ శ్రీకృష్ణుడితోనూ ఐక్యమై ఉండడం అది భక్తి యోగం కాదు. కనుక ఈ భక్తి యోగానికి దారి అనేది మిగతా యోగాల ద్వారా వస్తుంది. అయితే అన్నిటికన్నా మోస్ట్ ఇంపార్టెంట్, ముఖ్యమైనది రాజయోగం. రాజయోగం అన్నిటికన్నా ఇంపార్టెంట్ కనుకనే దీన్ని రాజయోగం అన్నారు. అంటే చాలా ముఖ్యమైన యోగం అన్నమాట. ఇందులో దేనితో ఏకమై ఉంటాం మనం? మన యొక్క అతీంద్రియ శక్తులతో మనం ఏకమై ఉంటాం. మన థర్డ్ ఐతో మనం ఏకమై ఉంటాం. మన సూక్ష్మ శరీర, కారణ శరీర, ఇతర శరీరాలతో మనం ఏకమై ఉంటాం. భౌతిక శరీరంతో ఏకమై ఉండడమేమో హఠయోగం అయినప్పుడు, మన సూక్ష్మ శరీరము, కారణ శరీరము, మహాకారణ శరీరాలతో మనం ఏకమై ఉండి తద్లోకాల్లో మనం విహరిస్తూ ఉండడమే రాజయోగం. కనుక ఈరోజు మనం ఈ రాజయోగం గురించి క్షుణ్ణంగా తెలుసుకుందాం. రాజయోగం అనగానే మనకి వెంటనే పతంజలి మహర్షి స్ఫురిస్తారు. భారతదేశం స్వాతంత్ర్యం అనగానే మహాత్మా గాంధీ స్ఫురించినట్టు, మెడిటేషను అథవా ధ్యానము రాజయోగం అనగానే మనకి ఇంకెవరు స్ఫురించరు, కేవలం ఒక పతంజలి మహర్షి స్ఫురిస్తారు. కనుక ధ్యానము పతంజలి రెండు ఏకమైపోయి ఉన్నారు. మహాత్మా గాంధీ భారతదేశం ఏకపై ఏకమైపోయినట్టు. కనుక పతంజలి వారు చెప్పిన అష్టాంగ రాజయోగ మార్గం గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. అష్టాంగం అంటే ఎనిమిది అంగాలు.
మీరు ఏ పుస్తకం చూసుకున్నా కూడాను ఈ ఎనిమిది అంగాలు వరుసగా యమము, నియమము, ఆసనము, ప్రాణాయామము, ప్రత్యాహారము, ధారణ, ధ్యాన, సమాధిగా వివరించబడుతుంది. అయితే నేను మటుకు కొంత కొత్త పంధ తొక్కుతాను, ఎందుకంటే అదే సరి అయినది అని నాకు తెలుసు కనుక. ఇది ఏమిటంటే ఈ అష్టాంగంలో మొట్టమొదటిది ఆసనం, రెండవది ప్రాణాయామం, మూడు ప్రత్యాహారము, నాలుగు ధారణ, ఐదు ధ్యానము, ఆరు సమాధి, ఏడు యమము, ఎనిమిది నియమము. మనం ఈ విధంగా చేసుకుంటే చాలా చక్కగా ఉంటుంది. మొట్టమొదటిది ఆసనం. మనిషి ఏ స్థితిలో ఉన్నా సరే, ఎలాంటి హీన చరిత్రుడైనా సరే వెంటనే రాజయోగానికి ఉపక్రమించాలి. అంతేగాని మన దగ్గర దుర్గుణాలుంటే మనం ధ్యానం చేయకూడదు, రాజయోగం చేయకూడదు అనేది చాలా హాస్యాస్పదం విషయం. ఎందుకంటే మన దగ్గర సుగుణాలుంటే రాజయోగమే అనవసరం. రోగి అయినప్పుడే డాక్టరు కానీ ఔషధం కానీ అవసరం. రోగి కాని వాడికి డాక్టరు అక్కర్లేదు, ఔషధం అక్కర్లేదు. కనుక దుర్గుణాలు ఉన్నవాడే రాజయోగం మొదలుపెట్టాలి. కనుక యమనియమాల్లో సిద్ధహస్తుడైన వాడికి రాజయోగం అనవసరం. రాజయోగంలో సిద్ధహస్తుడైన వాడికే యమనియమాలు సంక్రమిస్తాయి. కనుక మొట్టమొదటిలో మనం ఆసనము తీసుకుందాం. ఈ ఆసనానికి పతంజలి వారు ఏం చెప్పారంటే స్థిర సుఖమాసనం అన్నారు ఆయన. స్థిర సుఖమాసనం అంటే ఏ ఆసనమైనా తీసుకోండి, చక్కగా స్థిరంగా ఉండాలి, అది చాలా సుఖంగా ఉండాలి. కాసేపైనా ఒక అర్ధ గంట, గంట సేపు, రెండు గంటల సేపు అయినా చక్కగా కూర్చోగలిగి ఉండాలి. ఈ ఆసన సిద్ధి అనేది వెంటనే రాదు, చాలామందికి మెల్లిమెల్లిగా వస్తుంటుంది. సాధనతో చేయాలి. కనీసం మూడు గంటలైనా కూడాను ఏమాత్రం కదలకుండా ఏదో ఒక ఆసనంలో ఉండగలిగితే అప్పుడు ఆసన జయం లభించింది అంటారు. కానీ మనకి వీలైనంత ఎప్పుడు కూడాను ఆసనంలో మనం సాధన చేస్తూ ఈ ఆసనంలో కూర్చోవాలన్నమాట. అది ఆసనం. తర్వాత రెండవది ప్రాణాయామం. కూర్చున్న తర్వాత ఏం చేయాలి? చక్కగా చేతులు కలిపి పట్టుకోవాలి, కళ్ళు మూసుకోవాలి. తర్వాత ప్రాణాయామం అంటే శ్వాస మీద ధ్యాస. శ్వాస అనేది ఎనర్జీ యొక్క భౌతిక రూపం. Breath is the outer form of energy. కనుక ప్రాణం అంటే ఎనర్జీ.
సో ఈ శ్వాస ప్రాణానికి రెండిటికి ఒకటే కనుక శ్వాస మీద ధ్యాస పెట్టడమే ప్రాణాయామము అన్నారు. ప్రాణాయామం అనేసరికి చాలామందికి మన శ్వాసను కంట్రోల్ చేయాలి, బిగపట్టాలి అని చెప్పేసి అపోహ. అయితే ఇది సరైనదే హఠయోగ ప్రక్రియల్లో. రాజయోగ ప్రక్రియలో మటుకు ఇందులో కంట్రోల్ ఏమీ లేదు. ఇది శ్వాస మీద ధ్యాస పెట్టడం అంతే. మన పూర్తి ఏకాగ్రతను శ్వాస మీద పెట్టడం, ఏ విధమైన ఇతర ఆలోచన లేకుండా దేవుడి గురించి కానీ, గురువు గురించి కానీ, విగ్రహ రూపం గురించి కానీ, మన ప్రపంచ సమస్యల గురించి కానీ, దేని గురించి కూడాను ఆ సమయంలో మనం ఆలోచించకుండా మన పూర్తి ఏకాగ్రతను శ్వాస మీద పెట్టడం. దీన్ని ఏమంటారంటే సుఖ ప్రాణాయామం అంటారు. ఇందులో కుంభకం అనేది ఉండదు, కేవలం రేచక పూరక మాత్రమే. దీన్నే బుద్ధుడు ఆనాపాన సతి అన్నాడు. ఈ సుఖ ప్రాణాయామాన్నే బుద్ధుడు ఆనాపాన సతి అన్నాడు. కనుక ఈ సుఖ ప్రాణాయామం అన్న ఆనాపాన సతి అన్న రెండూ ఒకటే. చక్కగా శ్వాస మీద ధ్యాస ఉంచడం, ఇది రెండవది. ఇకపోతే మూడవది ప్రత్యాహారము. ప్రత్యాహారం అంటే ప్రతి ప్లస్ ఆహారం. ప్రతి అంటే ఆపోజిట్, అంటే వేరే మనం ఆపోజిట్ అనమాట. బయటికి పోయే ఇంద్రియాలు తిరిగి లోపలికి మళ్లించడమే ప్రత్యాహారం. మన జ్ఞానేంద్రియాలతో మనం ప్రాపంచిక విషయాల నుంచి ఆహారం అంటే సంకేతాలను గ్రహిస్తున్నాం. వీటిని లోపలికి ప్రసరించి అంతర్ విషయాల నుంచి, అంతర్ ప్రపంచం నుంచి సంకేతాలను గ్రహించడమే, పర్సెప్షన్స్ తీసుకోగలగడమే ప్రత్యాహారం అంటే. ఎప్పుడైతే మనిషి చక్కగా శ్వాస మీద ధ్యాస పెట్టాడో వెంటనే ఆలోచనలన్నీ పోతాయి. ఈ ఆలోచనలన్నీ పోయినప్పుడు, నిర్విషయ స్థితి వచ్చినప్పుడు లోపలి విషయాలు చూడగలుగుతాం, లోపలి విషయాలు వినగలుగుతాం. కనుక దీన్నే ప్రత్యాహారం అంటారు. రకరకాల అనుభవాలు వస్తూ ఉంటాయి. ముఖ్యంగా ఆడవాళ్ళకి తొందరగా వస్తాయి అనుభవాలు, పిల్లలకి ఇంకా తొందరగా వస్తాయి. మరి మగవాళ్ళకి కొంచెం ప్రాపంచికంగా ఎక్కువ దుమ్ము ఉంటుంది కనుక కొంత ఎక్కువసేపు ఈ శ్వాస మీద ధ్యాస పెట్టాలి. అప్పుడే ప్రత్యాహార స్థితిలోకి తొందరగా చేరుకుంటారు. ఇది ప్రాక్టీస్ చేస్తుంటే అంతర్విషయాలు చూస్తుండగా ఇంకా మనం నాలుగవ స్టేజ్లో మనం ఎంటర్ అవుతాం అన్నమాట. దాన్నే ధారణ అన్నారు. అంటే కాన్సన్ట్రేషన్. ఈ కాన్సన్ట్రేషన్ అంటే ఏకాగ్రత అనేది మనం అంతర్విషయాల్లో చూస్తున్నప్పుడు, అంటే మన అంతరేంద్రియాలు ఉత్తేజితమై అంతర్విషయాలు సంగ్రహిస్తున్నప్పుడు ఏ చెట్టు, ఏ మబ్బులో, ఏ లైటో, ఏ నక్షత్రాలో, ఏ అనుభూతి అయితే మనకి కళ్ళు మూసుకుని శ్వాస మీద ధ్యాస పెట్టినప్పుడు కలుగుతున్నాయో వాటి మీద మనం పూర్తిగా ఏకాగ్రతగా గమనించడం అనేదే ధారణ. చాలామంది చాలా పుస్తకాల్లో ధారణ అంటే ఇంకా ప్రత్యాహారం ముందు స్టేజ్ లాగా ఏదో ఆలోచనలో కాకుండా ఏదో ఒక దాని మీద కేంద్రం చేయడం అనుకుంటారు. కానీ వాళ్ళు మౌలికంగా ఇది ప్రత్యాహారం అయిపోయిన తర్వాత స్థితి అని వాళ్ళకి తెలియదు. అంటే మైండ్ ఖాళీ అయిపోయిన తర్వాత అంతర్విషయాలు గ్రహిస్తున్నప్పుడు, అంతర్విషయాలు వీక్షిస్తున్నప్పుడు ఆ అంతర్విషయాల మీద మనం ఏం చూస్తున్నాం, కళ్ళు మూసుకుని ఏం అనుభవిస్తున్నాము, దాని మీద ఏకాగ్రత చూపించడమే ధారణ. ఇది చేస్తుంటే కొన్ని రోజులకి ధ్యానము మొదలవుతుంది. ధ్యానం అంటే ధీ ప్లస్ యానము. ధీ అంటే సూక్ష్మ శరీరాది సముదాయం. చెప్పాను కదా నేను ఇందాక. రాజయోగం అంటే మన సూక్ష్మ కారణ మహాకారణ శరీరాలతో ఏకమై ఉండడం అని చెప్పేసి. కనుక ఆ స్థితి ఇప్పుడు కలుగుతుంది అనమాట. అంటే మన సూక్ష్మ శరీరంతో మనకి అనుభవాలు మొదలవుతాయి, కారణ శరీరంతో అనుభవాలు మొదలు అవుతాయి, ఇంకా దీర్ఘంగా మన మహాకారణ శరీరంతో అనుభవాలు మొదలవుతాయి. వాటితో ఏకమై ఉంటాం. అంటే స్థూల శరీరాన్ని వదిలిపెట్టేస్తాం. అంటే అంతర్విషయాల్లో మన కేంద్రీకరణం చేసినప్పుడు, అంటే ఆసన ప్రాణాయామల తర్వాత ప్రత్యాహారం జరిగి లోపల అంతర్విషయాల్లో మనం కాన్సన్ట్రేట్ చేస్తున్నప్పుడు మన ఆస్ట్రల్ బాడీ రిలీజ్ అవుతుంది, మన సూక్ష్మ శరీరం విడుదలవుతుంది. అప్పుడు మనకి సూక్ష్మ శరీర యాత్రలు మొదలవుతాయి. అలాగే కారణ శరీరంతో కారణలోకాల్లో, మహాకారణ శరీరంతో మహాకారణ లోకాల్లో మనం విహరిస్తాం. ఆ విహరించినప్పుడు ఎన్నో మనకి సూక్ష్మాలు తెలుస్తాయి. మన గత జన్మలు మనం తెలుసుకుంటాం. మనం చనిపోయిన మన తల్లిదండ్రులు ఏ లోకంలో ఉన్నారో, ఏం చేస్తున్నారో మనం వాళ్లతో వెళ్ళి కలిసి మనం తెలుసుకుంటాం. ఈ విధంగా మన ప్రశ్నలన్నిటికీ సమాధానాలు దొరుకుతాయి. నేనెవరు, ఎక్కడి నుంచి వచ్చాను, ఎందుకోసం వచ్చాను, చనిపోయిన తర్వాత ఎక్కడికి వెళ్తాను, అసలు ఏమిటి సృష్టి యొక్క రహస్యం, మన ప్రశ్నలన్నిటికీ ధ్యానంలో మన సూక్ష్మ శరీర యాత్రల ద్వారా మనకు అన్ని సమాధానాలు లభిస్తాయి. ఆ సమాధానాలు లభించిన స్థితే సమాధి స్థితి.
కనుక ఈ సమాధి స్థితిలో మొట్టమొదటిగా మనకి కొన్ని ప్రశ్నలుకి జవాబులు దొరుకుతాయి, ఇంకొన్ని ప్రశ్నలకి జవాబులు దొరకవు వెంటనే. అది దాన్ని సవికల్ప సమాధి అంటారు. సవికల్ప వికల్పం అంటే డౌట్, స అంటే కూడుకొని, కొన్ని డౌట్స్తో కూడుకున్న కొన్ని సమాధానాలు దొరికిన స్థితి. నిర్వికల్ప సమాధి అంటే ఇంకా ఏ మాత్రము సంశయాలు లేవు, సంశయరహితుడు అయిపోయారు. అన్ని విషయాల్లో సంపూర్ణమైన బ్రహ్మజ్ఞానం, ఆత్మజ్ఞానం హస్తగతమైంది. అదే నిర్వికల్ప సమాధి. కనుక రోజువారీ అంటే రెగ్యులర్ ప్రతిరోజు ఈ క్రియలను మనం చేపట్టి, అంటే ఆసన, ప్రాణాయామ, ప్రత్యాహార, ధారణ, ధ్యానాదుల ద్వారా మనకి సమాధి స్థితి రోజు రోజుకి పెరుగుతుంటుంది. అంటే సమాధానాలు ఒకటి ఒకటి దొరకడం మొదలవుతుంటాయన్నమాట. ఈ విధంగా ఆత్మజ్ఞానం అంతా సంపాదించుకున్న తర్వాత ఇదే విధంగా బుద్ధుడు సంపాదించుకున్నాడు, ఇదే విధంగా పతంజలి సంపాదించుకున్నాడు, ఇదే విధంగా కృష్ణుడు సంపాదించుకున్నాడు, ఇదే విధంగా జీసస్ క్రైస్టు, ఇదే విధంగా మహమ్మదు, ఎవరైనా కానీ ఇదే విధంగా ఉన్నది ఒకటే ఒక విధం. అంటే త్యాగరాజ స్వామి చెప్పారు ఒక చక్కటి కీర్తనలో, అన్ని నీవనూచు అంతరంగమున తిన్నగ వెదకి తెలుసుకుంటినయ్య. అంతా నీవే అంటే అంతా నేనే, రెండు ఒకటే. అంచు అంతరంగమున తిన్నగా వెదకి అన్నారు. ఈ అంతరంగమున తిన్నగా వెదకడమే రాజయోగం డెఫినేషన్ ఏమండి. కనుక ఇది ఒకటే మార్గం. రకరకాల మార్గాలు సత్యానికి లేవు. సత్యం ఒకటే, మార్గం ఒకటే. ఏమిటా మార్గం అంటే అంతరంగమున తిన్నగా వెదకడం. అన్ని నీవ నూచు అంతరంగమున తిన్నగా వెదకి తెలుసుకుంటినయ్య. దీన్ని ఇంకో కీర్తనలో త్యాగరాజు చెప్పారు, తలపులని నిలిపి నిమిషమైన, తలపులన్నీ నిలిపి నిమిషమైన అన్నాడు. కనుక టెక్నాలజీ అనేది ఏ లోకంలో అయినా ఏ కాలంలో అయినా ఈ చిత్తవృత్తి నిరోధానికి ఒకటే. యోగ చిత్తవృత్తి నిరోధ అని పతంజలి ఈ రాజయోగానికి డెఫినేషన్ ఇచ్చారు. ఈ మన మైండ్ ఖాళీ అయిపోవడమే మొట్టమొదటి స్టెప్. దానికి ఈ ప్రాణాయామం అంటే సుఖ ప్రాణాయామం అంటే ఆనాపానసతి ఒక్కటే మార్గము. తద్వారా మన అతీంద్రియ శక్తులు మనకి లభిస్తాయి, వాటితో మనం ఏకమవుతాము. తద్వారా సమాధి స్థితి అంటే అన్ని సమాధానాలు దొరికిన స్థితి.
ఎప్పుడైతే మనకి మన ఆధ్యాత్మిక సాధన ద్వారా, యోగ సాధన ద్వారా, ఆసన ప్రాణాయామ ప్రత్యాహార ధారణ ధ్యాన సమాధుల ద్వారా ఆధ్యాత్మిక విజ్ఞానం లభించినప్పుడు మన దైనందిక జీవితంలో యమ నియమాలు ప్రవేశిస్తాయి. యమం అంటే కంట్రోల్ ఆన్ ప్రిన్సిపల్, అంటే సిద్ధాంతాల మీద అవగాహన. ఏ సిద్ధాంతాలు? అహింస, సత్యము, బ్రహ్మచర్యము, ఆస్తేయము, అపరిగ్రహము. సత్యం అంటే సత్యం పలకడం, ఆత్మ పదార్థంగా మనం మాట్లాడగలగడం అన్నీ. ఆత్మ అనేది సత్యం. ఏదైనా కూడా ఆత్మ పదార్థంగా చూడగలగడమే సత్యం అంటే, అంతేకాని మామూలు సత్యం పలకడం సత్యం కాదు. అలాగే అహింస, ఇంకా మనం మనస వాచ కర్మణ హింస చేయడం కోసం చేయలేము. హింస అనేది మన వల్ల కాదు, ఆ స్థితికి చేరుకుంటాం. అలాగే బ్రహ్మచర్యం. బ్రహ్మచర్యం అంటే సంభోగము, సంపర్కము, సెక్స్ లేకుండా ఉండడం కాదు. బ్రహ్మచర్యం అంటే బ్రహ్మంలో చరించడం. అంటే భూరితి బ్రహ్మ అన్నారు. చాలా గొప్పదైన మధ్య మార్గంలో చరించడమే బ్రహ్మచర్యం. అలాగే ఆస్తేయం అంటే ఇతరుల ప్రాపర్టీస్ని, ఇతరుల సంపదల మీద మన కన్ను పడకుండా ఉండడం. అలాగే అపరిగ్రహం అంటే మనకి అనవసరమైనది కొంచెం మాతో మోతాదులో అయినా సరే మనం తీసుకోకుండా ఉండడం ఇంకొకటి దగ్గర నుంచి. ఈ విధమైన చక్కటి మౌలిక ఆధ్యాత్మిక ప్రాపంచిక సిద్ధాంతాల మీద మనకి అవగాహన వచ్చి దాని వాటిలో మనం చక్కగా సిద్ధమవుతాం. అదే యమం అంటే. అలాగే మన దైనందిక జీవితంలో నియమాలు చోటు చేసుకుంటాయి, చక్కటి నియమాలు. అంటే శౌచము, చక్కగా క్లీన్గా ఉంటాం అన్నమాట. మన మాటలు, మన చేతలు, మన వృత్తి, మన జీవిత విధానము, మన ఆలోచన సరళి క్లీన్గా ఉంటాయన్నమాట. దాన్ని శౌచము అంటారు. సంతోషం, ఎప్పుడూ సంతోషంగా ఉంటాం. కలిమిలేముల్లో, శీతోష్ణాల్లో, సుఖ దుఃఖాల్లో, మానవమానాల్లో, జయాపజయాల్లో, జరామరణాల్లో, అన్ని పరిస్థితుల్లో మనం సంతోషంగా ఉంటాం అన్నమాట. తర్వాత స్వాధ్యాయము. అప్పుడే మనకి ఇతరుల పుస్తకాలు, గ్రంథాలు, ఆధ్యాత్మిక గ్రంథాలు సులభంగా అర్థమవుతాయి. ఏ బ్రహ్మసూత్రాలైనా, ఏ యోగ సూత్రాలైనా, ఏ భగవద్గీత శ్లోకాలైనా వెంటనే చదవంగానే మనకి స్వానుభవం ఉంది కనుక వెంటనే అర్థమవుతాయి. కనుక దాన్నే స్వాధ్యాయం అన్నారు. వెంటనే అర్థమవుతుంది కనుక ఎక్కువగా చదువుతాం, ఎక్కువగా చదివితే ఇంకా ఎక్కువ విజ్ఞానం. ఈ విధంగా చైన్ ప్రాసెస్ చక్కగా అక్కడ మొదలవుతుంది అనమాట. తర్వాత తపహ అన్నారు ఇంకోటి. ఇక్కడ తపహ అంటే ధ్యానం అని కాదు, ఇక్కడ తపః అంటే మనల్ని మనం తగ్గించుకోవడము. అంటే క్రమక్రమంగా తిండి, నిద్ర పూర్తిగా తీసివేసడం, తగ్గించేసుకోవడం, పూర్తిగా తీసివేయడం. ఏ స్థితికైతే మనం చేరాలో ఆ స్థితికి మన ఆహార పరంగా, నిద్రాపరంగా మనం చేరుకుంటాం. దాన్నే తపః అన్నారు. చివరిగా ఈశ్వర ప్రణిధానం అనేది నియమం. అంటే అంతా దైవమే, అంతా ఆ దైవ పదార్థమే, అంతా ఆత్మమయమే అని తెలుసుకున్న స్థితే, అందులో జీవించే స్థితే ఈశ్వర ప్రణిధానం అన్నారు. కనుక ఈ యోగ సాధన ద్వారా యమ నియమాలు మనకి పూర్తిగా వంటపడతాయి. ప్రతి క్షణము వాటిని మనం సహజంగా జీవించగలుగుతాం. అంటే బలవంతానికి కాదు. బలవంతంగా మనం చేయవలసింది యోగ సాధన. బలవంతంగా యోగ సాధన కొన్ని రోజులు చేస్తే ఆ తర్వాత యోగ సాధన అనేది మన చిత్త ప్రవృత్తి అయిపోతుంది. తనంతట తాను అది యోగ సాధన చేస్తూ యమ నియమాలు అని చెప్పేసి మనకి జీవితంలో ఆటోమేటిక్గా వచ్చేస్తాయి, సహజంగా వచ్చేస్తాయి. చిన్నపిల్లలు పెరిగి సహజంగా పెద్దవాళ్ళైనట్టు సహజంగా యోగ సాధన ద్వారా మనం సిద్ధులమైపోతాం. ఇదే సహజమైన సిద్ధ మార్గం. కనుక పతంజలి మహర్షి వారి అష్టాంగ రాజయోగ మార్గం ఇది. దీనికి ఏ అర్హతలు లేవు. భగవద్గీతలో కృష్ణుడు చెప్పినట్టు అపిచేతసి పాపేభ్యః సర్వేభ్యః పాపకృత్తమః సర్వం జ్ఞాన ప్లవేనైవ వృజినం సంతరిష్యసి. అంటే నువ్వు మహాపాపాత్ముడి కన్నా ఇంకా ఎంతో పాపాత్ముడు అయినా ఆ పాపం అంతా కూడాను ఒక్క జ్ఞాన వీచికతో తొలగిపోతుంది అన్నారు ఆయన. కనుక యోగ సాధన అనేది ఎలాంటి పరిస్థితుల్లో ఎలాంటి మనిషికైనా వెంటనే అవశ్యం చేయాలి. అప్పుడే ఆ యోగ సాధన ద్వారా ఆత్మజ్ఞానం సంతరించుకొని మన దైనందిక జీవితం కరెక్ట్గా చక్కగా ఉంటుంది. అప్పుడే మనకి ఆరోగ్యము, శారీరక ఆరోగ్యము, మనస్సుకు ప్రశాంతి, బుద్ధి కుశలత, దీర్ఘమైన ఆయుష్, చక్కటి సాంఘిక స్ఫూర్తి, ఆర్థిక లాభం ఇవన్నీ కూడాను కలుగుతాయి. యోగి అయినవాడే నిజమైన భోగి కాగలడు. యోగి కానివాడే రోగి, నిత్య రోగి. యోగము ద్వారా రోగం పోతుంది, భోగం వస్తుంది. యోగీశ్వరుడు భోగేశ్వరుడు. కనుక ఈరోజు మరి పతంజలి మహర్షి వారి అష్టాంగ రాజయోగ మార్గం మనం తెలుసుకోవడం చాలా ఆనందమైన విషయం. Pyramid spiritual society, Buddha pyramid spiritual society వారి కార్యక్రమమే ఈ అందరినీ యోగ సాధకులుగా చేయడం. బుద్ధ మార్గం వేరే, పతంజలి మార్గం వేరే, జీసస్ క్రైస్ట్ మార్గం వేరే అన్నవారు వాళ్ళు మూర్ఖులు. వాళ్ళకి ఏమీ తెలియదు, తెలియకుండా మాట్లాడుతుంటారు. యోగ సాధకులు కాని వాళ్ళు యోగ సాధన గురించి మాట్లాడుతుంటారు. కనుక ఈ విషయంలో పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ వారు ఒకటే ఒక ప్రణాళిక ఏమిటంటే, ప్రతి మనిషి కూడాను ధ్యాని కావాలి, ధ్యాని అయి యోగి కావాలి, యోగి అయి ఋషి కావాలి, అందులో రాజర్షి కావాలి, బ్రహ్మర్షి కావాలి. ఇదే మరి మనమంతా ఈ జీవితంలో చేయడం కోసమే పుట్టాం. ఇది చేస్తేనే ఈ జన్మ ఆఖరి జన్మ అయ్యేది. దీన్ని మనం చేపట్టకపోతే, లేదా ఈ సాధనలో కొంచెం జాప్యమైనా చేస్తే పునరపి జననం పునరపి మరణం అనేది జరుగుతూనే ఉంటుంది. మనం ఏది కావాలంటే అది సాధించగలం. మన శక్తి అపారం, అనంతం. కనుక మన అనంతమైన శక్తిని మన శ్రేయస్సు కోసం, మన నిత్య ప్రేయస్సు కోసం మనం వినియోగించుకుంటే, మనం చక్కగా ఉంటే, మనం చూసి మన కుటుంబ సభ్యులు, మన మిత్రులు, మన చుట్టుపక్కల సంఘం అంతా మనల్ని చూసి నేర్చుకుని వాళ్ళు చక్కగా ఉంటారు. ఇదే లోక కళ్యాణానికి ఏకైక మార్గము.